ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఏ ఊరు మనది? తాటికుంట మండల్, ఐజా మండలం, మల్దకల్ మండల, మల్దకల్ మండల్ కదా, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పాల మీద ఉంది కోడే? ఎన్ని పాల మీద ఉంది బ్రదర్ ఇది? 6 పళ్ళు. ఎంత ఉన్నది రేట్ ఇప్పుడు? 1.10. దీనికి ఒకటే ఉందా? ఒకటకా? ఒకటే ఉంది, సింగిల్. సేద్యం చేసిందా? సేద్యం బాగా చేసిందా? ఏ పక్క పోయిందా? Left side. మరి అడిగిపోతున్నారు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగిపోతున్నారు? 90,000 అడిగినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1.10 చెప్పు.
చెప్పుకోం 1.10 కానీ ఇంకా ఏమన్నా తగ్గినావా అంటే 1.10 చెప్పినావు అంతే. ఇంకా 98 అయితే ఇస్తావు ఫైనల్గా.
98.
ఏం పేరు నీ పేరు? ఆంజనేయులట రైతు పేరు. ఏ సైడ్ పోయేది పని? ఇట్లా పని ఏ సైడ్ కట్టినావు అంటే? లెఫ్ట్ సైడ్ కట్టినావు. నెంబర్ చెప్పు సార్ నీది. 8978513862. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే 6 పళ్ళలో ఉందంట. మళ్ళా ఒటకా అయితే ఒకటే ఉంది.
మనం అన్ని దుడ్లు పెట్టి ఆవుల కాడ మంచి లేకుంటే.
నచ్చితే కాంటాక్ట్ చేయండి.